ఇటీవల కలెక్టర్ గారి కార్యాలయంలో మనం సమావేశం ఏర్పాటు చేసుకున్నప్పుడు పద్మశాలి భవన్ సంబంధించి కూడా అసంపూర్తి ఉన్నటువంటి భవనం గురించి కూడా చర్చ జరిగింది. 5 కోట్లు ప్రభుత్వం ద్వారా, 3 కోట్లు ఏదైతే మూడు రంగాల్లో ఉన్నటువంటి పాలిస్టర్ కానీ, మ్యాక్స్ కానీ, అపరల్ పార్ట్ సంబంధించిన వాటి ద్వారా ఏదైతే తీసుకొని 3 కోట్లు టెక్స్టో ద్వారా కూడా తీసుకొని చెప్పినప్పుడు మహేందర్ గారు మేము మాట్లాడుకుని కలెక్టర్ గారు సమస్య పెట్టినప్పుడు ఇది కూడా మనం వీలైనంత తొందరగా సమస్య పరిష్కారం చేయాలని చెప్పని ఓపెన్ గా కలెక్టర్ గారు కార్యాలయం మాట్లాడుకొని హైదరాబాద్ సమావేశం పెట్టుకొని ఆ సమస్య కూడా పరిష్కారం కనుగొన్నాం. వీళ్ళ తొందరలో అక్కడ కూడా మనకు ఈరోజు ఏదైతే పద్మశాలి కులం సోదరులు సుదీర్ఘకాలంగా ఎదురు చూస్తున్నటువంటి పద్మశాలి భవన్ కూడా మనం పూర్తి చేసుకున్నట్టయితే ఈరోజు ఎవరైనా పేదలకు పెళ్లిళ్ళు, పేరెంటాలు, శుభకార్యాలు, చిన్న చిన్న ఫంక్షన్ చేసుకోవడం కూడా ఉపయోగపడే విధంగా ఉండేటువంటి కార్యక్రమం. దాంతోపాటు నేను మార్కండేయ గుడి గురించి పదే పదే చెప్తా ఉన్నాను చాలా సందర్భాల్లో. ఎందుకంటే మీరు మంచి సంకల్పంతో నిర్మాణం చేసుకుంటారని కూడా ఈ డబ్బుతో పూర్తి చేసుకోవడానికి కోసం మన డబ్బు అందులో ఉండడం వల్ల కూడా ఈరోజు మార్కండేయ గుడి కూడా పూర్తి కావడానికి అవకాశం ఏర్పడుతుంది. దానికి 2 కోట్ల వెచ్చించుకొని పద్మావతి దేవాలయం కూడా అన్నారు కాబట్టి అమ్మవారి ఆలయం కూడా కట్టుకునే కార్యక్రమం చేసే విధంగా పోవాలని చెప్పి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఈరోజు మన 15వ తారీఖు లోపల మరి ఏదైతే ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ లో కాంట్రాక్టర్ గారు ఇక్కడ ఉన్నటువంటి మాట ఇచ్చారు కాబట్టి వెంటనే స్లాబ్ వేసే కార్యక్రమం చేసినట్టయితే మనం ఆ డబ్బులు ఇప్పించినట్టు ఏర్పాటు చేస్తే ప్రభుత్వం ద్వారా చెప్పని చెప్పింది కూడా మేము నిలబడి ఉంటామని చెప్పిన మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, రాబో రోజుల్లో కూడా మీ దీవెనలు, మీ ఆశీస్సులు, మీ సహకారం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అందాలి. మీ అందరూ కూడా అవకాశం ఇవ్వండి. ఈరోజు మీ అందరి యొక్క కష్ట సుఖాలు పాల్పంచుకున్నటువంటి బాధ్యతను 100కి 100 పాళ్ళు తీసుకుంటాం. ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఆ ఇబ్బందిని తీర్చే బాధ్యత మీ బిడ్డగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి తీసుకుంటాం అన్నమాట సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా తెలియజేస్తూ.